చిన్న పిల్లలు అల్లరి చేయడం మామూలే. వారి ప్రవర్తన లేదా ప్రతిస్పందన మన ప్రవర్తన బట్టే ఉంటుంది. సరైన ఆలోచన, ఓపిక మరియు పిల్లల మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం ద్వారా పిల్లల అల్లరిని సులభంగా ఎదుర్కోవచ్చు. మనకంటే తక్కువ వయస్సు మరియు మేధ ఉన్న పిల్లలను మన మాట వినేటట్లు చేసుకోలేకపోతే అది మన అసమర్థతే అవుతుంది. పిల్లలు ఏ విషయాన్ని ఎక్కువసేపు మనసులో పెట్టుకోరు. వారి మనస్సు చంచలంగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక విషయం మీద మొండికేస్తే నీవు కూడా కోపపడకుండా ఓపికతో టాపిక్ని డైవర్ట్ చేయాలి. పిల్లలకు నచ్చిన విషయాలను, అనుభవాలను గుర్తు చేయడం ద్వారా వారి యొక్క మూడ్ని మార్చాలి. అలాగే పిల్లలతో సంతోషంగా ప్రతిరోజు కొంత సమయాన్ని గడపాలి. ఆ సమయంలో వారి మనోవికాసానికి ఉపయోగపడే మంచి మాటలు చెప్పాలి. ఇంటి పనుల్లో చొరవ తీసుకునే విధంగా ప్రోత్సహించాలి. పొదుపు, మదుపుల గురించి అవగాహన కల్పించాలి. చెడు సావాసాలు చేయొద్దని హితబోధ చేయాలి. నలుగురిలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో, ఎలా పద్ధతిగా ఉండాలో చెప్పాలి. గొప్పవారి జీవిత చరిత్రలు, నీతి కథలు చెప్తూ నైతిక విలువలను పదే పదే తల్లిదండ్రులిద్దరూ చెప్పడం ద్వారా పిల్లల మనస్సులో ఏది మంచి, ఏది చెడు అనే క్లారిటీ వస్తుంది. పిల్లలు ఏదైనా మంచి పని చేసినప్పుడు వారిని మెచ్చుకోవడం, ఏదైనా తప్పు చేస్తే సున్నితంగా వారికి అర్థమయ్యే రీతిలో మందలించడం చేయాలి. పిల్లల మాట తీరు, నడవడికను ఎప్పటికప్పుడు గమనిస్తూ తప్పులుంటే వాటిని సరిదిద్దాలి. అంతేకాకుండా ప్రతిరోజు స్కూల్లో చెప్పిన పాఠాలను రివిజన్ చేపించాలి. ఇంగ్లీష్ మరియు హిందీ భాషలతో పాటు మాతృభాష పైన కూడా శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు కొత్త కొత్త పదజాలాన్ని నేర్పించాలి. మన చుట్టూ జరుగుతున్న సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక విషయాల పట్ల అవగాహన పెంపొందించుకోవాలి. మన దేశ సంస్కృతి గొప్పదనాన్ని చెప్పాలి. మొబైల్ ఫోన్ ఎక్కువగా చూస్తున్న పిల్లల దృష్టిని వారికి ఇష్టమైన ఆటల మీదకు మరల్చాలి. మన నిజమైన ఆస్తి మన పిల్లలే అని గుర్తించి వారిని గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి. ఇలాంటి మరిన్ని motivational videos కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching this video.